నేను చెప్పే స్టాక్స్ కానీ ఇక్కడ చూపించే చార్ట్స్ కానీ ఇవన్నీ టెక్నికల్ లెవెల్స్ మాత్రమే. ఏ స్టాక్ కూడా బై are cell recommendation అయితే కాదు.
Hi friends, welcome to the channel profitmaster.in. నేను ఆర్పి. ఈరోజు 4th August 2025. రేపటికి నిఫ్టీకి బ్యాంక్ నిఫ్టీకి లెవెల్స్ ఎలా ఉన్నాయి, ఓవరాల్గా మార్కెట్ పరిస్థితి ఏంటి, ఈ విషయాలన్నీ వీడియోలో చూద్దాం. సో ఈరోజు trading లో నిఫ్టీ బాగా లాభపడింది. 157 పాయింట్స్ పాజిటివ్లో క్లోజ్ అయింది. 24,722 దగ్గర క్లోజ్ అయింది. అయితే సెక్టోరియల్గా చూస్తే అన్ని సెక్టార్స్ పాజిటివ్గా ఉన్నాయి. ఒక్క ఎఫ్ఎంసీజీ మాత్రం మైనర్ నెగిటివ్లో క్లోజ్ అయింది. మిగిలిన సెక్టార్స్ అన్నీ కూడా పాజిటివ్గా క్లోజ్ అయ్యాయి. సో టాప్ సెక్టార్ అనుకోవచ్చు, ప్రైస్ పెరిగిన సెక్టారు మెటల్, తర్వాత రియాలిటీ, ఆటో, IT, వీటన్నిటిలో కూడా కొంచెం గెయిన్స్ చూసాం. నిఫ్టీ 50 స్టాక్స్ చూద్దాం. నిఫ్టీ 50 స్టాక్స్లో 43 స్టాక్స్ పాజిటివ్ ఉంటే 7 స్టాక్స్ మాత్రమే నెగిటివ్లో క్లోజ్ అయ్యాయి. నెగిటివ్గా క్లోజ్ అయిన దాంట్లో పవర్ గ్రిడ్ టాప్లో ఉంది, దాదాపుగా 1.13% మైనస్లో. తర్వాత HDFC bank, ONGC, Apollo hospital, ICICI bank, Hindustan Unilever, HDFC life ఇవి నెగిటివ్గా క్లోజ్ అయితే ప్రైస్ బాగా పెరిగిన వాటిల్లో టాప్లో ఉంది హీరో మోటార్ కార్ప్, దాదాపుగా 5.2% పెరిగింది. తర్వాత Tata steel, BEL, Adani ports, JSW steel, IndusInd bank, Tech Mahindra, Grasim, TCS ఇవన్నీ కూడా పాజిటివ్గా క్లోజ్ అయినాయి. నిఫ్టీకి మనం లెవెల్స్ చూద్దాం. ఇది Nifty daily candle stick chart. So గతంలో అనుకున్నట్టుగానే 24,550 ఏదైతే లెవెల్ ఉందో అది ప్రొటెక్ట్ చేస్తుంది, ఇంకా అక్కడ అది ఫాల్ కాలేదు. ఇప్పుడు కొంత పుల్ బ్యాక్ ఇచ్చింది ఈరోజు. So closing 24,722, weekly pivot level కన్నా కొంచెం పైన క్లోజ్ అయింది. సో ఇప్పుడు హైయర్ లెవెల్లో మనకి ఇమీడియట్ రెసిస్టెన్స్ చూస్తే 24,785, ఇక్కడ నుంచి దాదాపుగా ఒక 60-65 పాయింట్స్ అప్ సైడ్. సో అది బ్రేక్ చేసి దానిపైన సస్టైనబుల్గా ఉంటే మాత్రం మన కీ లెవెల్ని టెస్ట్ చేయొచ్చు. 24,960 మన కీ లెవెల్. సో ఇది క్రూషియల్ లెవెల్ లాగా ఉంటుంది. అండ్ మంత్లీ పివోట్ లెవెల్ కూడా అక్కడే ఉంది 24,990 దగ్గర. సో లెవెల్స్ చూసుకొని దాని ప్రకారం మనం ప్లాన్ చేసుకొని ట్రేడ్ చేసుకోవచ్చు. ఇక్కడ డౌన్ సైడ్లో 24,550 ఇంపార్టెంట్ లెవెల్, అది బ్రేక్ అయితే 24,430, ఆ తర్వాత 24,045 వరకు రావడానికి అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ మనం బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ చూద్దాం. ఇది bank Nifty daily candle stick chart. So ఈరోజు పెద్దగా హెవీ మూమెంటం లేదు, నేరో రేంజ్లో ట్రేడ్ అయింది. 55,619 దగ్గర క్లోజ్ అయింది. అయితే ఇక్కడ ఒకటి మనకి ఇక్కడ సపోర్ట్ లెవెల్స్ ఉన్నాయి. 55,150 నుంచి 55,500 వరకు అనుకోవచ్చు. ఇది చాలా మనకి ఇంపార్టెంట్ జోన్ లాగా తీసుకోవాలి. ఈ జోన్ దగ్గర ఇప్పుడు ట్రేడ్ అవుతా ఉంది. ఈ జోన్ని బ్రేక్ చేస్తే మాత్రం ఫర్దర్గా షార్ప్ ఫాల్ ఉండొచ్చు, టువర్డ్స్ 54,000 వరకు డౌన్ సైడ్కి రావడానికి అవకాశాలు ఉంటాయి. ఇన్ కేస్ 51,150ని ఫెయిల్ అయ్యి దానికన్నా కింద డే క్లోజ్ అయితే. హైయర్ లెవెల్ ఇప్పుడు మనం రెసిస్టెన్స్ పాయింట్స్ చూద్దాం. 55,810 ఫస్ట్ రెసిస్టెన్స్ లాగా ఉంటుంది. దానిపైన 56,065, ఇవి రెండు రెసిస్టెన్స్ పాయింట్స్. వీటిని బ్రేక్ చేసి పైకి వెళ్తే మాత్రం మన కీ లెవెల్ని టెస్ట్ చేయొచ్చు. కీ లెవెల్ 54,450, కీ లెవెల్ కన్నా పైన ఉంటేనే మనం ఒక పాజిటివ్ బయాస్తో ఉండొచ్చు. అదర్వైజ్ నెగిటివ్గా సెల్ అండ్ ర్యాలీ మోడ్లో మనం కంటిన్యూ చేయొచ్చు. నెక్స్ట్ సెన్సెక్స్ లెవెల్స్ కూడా చూద్దాం. సో సెన్సెక్స్ కూడా కొంత కన్సాలిడేట్ అవుతుంది. మనకి లాస్ట్ 4-5 ట్రేడింగ్ సెషన్స్ చూస్తే ఒక రేంజ్ బౌండ్లోనే కనపడుతుంది. అప్ సైడ్ వచ్చి 81,300, డౌన్ సైడ్ 80,300, ఒక 1000 పాయింట్స్ ఇక్కడ ఆ రేంజ్లోనే ట్రేడ్ అవుతూ ఉంది. అయితే ఇక్కడ మనకి important level weekly pivot level అక్కడే ఉంది, 80,966 వీక్లీ పివోట్ లెవెల్. సో ఇప్పుడు మనకి ఇమ్మీడియట్ రెసిస్టెన్స్ 81,300 ఉండొచ్చు. దాన్ని బ్రేక్ చేస్తే మాత్రం మన కీ లెవెల్ని టెస్ట్ చేయొచ్చు, 81,880. అండ్ కీ లెవెల్ దగ్గరే మనకి 20 డే ఎక్స్పోనెన్షియల్ మూవింగ్ యావరేజ్, దానికన్నా కొంచెం హైయర్ సైడ్కి వెళ్తే 50 days simple moving average, ఇవన్నీ కూడా రెసిస్టెన్స్ పాయింట్స్ లాగా ఉంటాయి హైయర్ లెవెల్లో. డౌన్ సైడ్లో చాలా ఇంపార్టెంట్ లెవెల్ మనం 80,350, డే క్లోజింగ్ 80,300 కన్నా కింద అయితే మాత్రం అక్కడి నుంచి కొంచెం షార్ప్ డిక్లైన్ కావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. లెవెల్స్ చూసుకొని ట్రేడ్ చేసుకోవచ్చు సెన్సెక్స్లో. సో ఈరోజు జరిగిన ట్రేడింగ్లో స్టాక్ ఫ్యూచర్స్ యాక్టివిటీ ఒకసారి చూద్దాం. స్టాక్ ఫ్యూచర్స్ యాక్టివిటీలో చూస్తే లాంగ్స్ బిల్డ్ అవుతున్నాయి 141, షార్ట్స్ బిల్డ్ అవుతున్న స్టాక్స్ 27. ఇక్కడ షార్ట్ కవరింగ్లో 50, అన్వైండింగ్లో 2 స్టాక్స్ కనిపించాయి లాంగ్ అన్వైండింగ్లో. అదే ఇక్కడ లాంగ్స్ బిల్డ్ అవుతున్న వాటిలో మనం కొంచెం కాన్సన్ట్రేట్ చేయొచ్చు ఎంట్రీస్ కోసం. Delhivery, AB Capital, KEI, TVS Motor, CAMS, Coal India, Manappuram Finance, అదేవిధంగా పిడిలైట్, మారికో, జేఎస్డబ్ల్యూ స్టీల్, వీటన్నిటిలో కూడా కొంత లాంగ్స్ బిల్డ్ అవుతున్నట్టుగా డేటా ఉంది మనకి. సో దాంతో ప్రైస్ పెరుగుతూ దాంతోపాటు ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగిన స్టాక్స్, ప్రైస్ తగ్గుతూ ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగిన స్టాక్స్ని మనం షార్ట్ బిల్డప్ అంటాం. సో వాటిలో టాప్లో ఉంది నువామా, తర్వాత Suzlon, Shree Cement, ABB, NCC, Godrej CP, Biocon, Tata Power, PI Industries, ఇవన్నిట్లో కూడా కొంత షార్ట్స్ బిల్డ్ అవుతున్నట్టుగా కనపడుతుంది. సో మనం ఇలాంటి స్టాక్స్ని మానిటర్లో పెట్టుకొని వాటికి ప్రాపర్ టెక్నికల్ లెవెల్స్ పెట్టుకొని మనం ట్రేడ్ చేసుకోవచ్చు. Thank you so much for watching this video.
Subscribe and share our videos.